నమస్తే ఫ్రెండ్స్, హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజు మనం మేనిఫెస్టేషన్ గురించి మాట్లాడుతున్నాం. మేనిఫెస్టేషన్ అంటే పాజిటివ్ ఆలోచనలతో, మన నమ్మకాలతో కొన్ని పరిస్థితులను మన జీవితంలోకి ఆహ్వానించడం, అవి జరుగుతున్నట్టు వాస్తవికతను ఊహించడం. మేనిఫెస్టేషన్లో చాలా రకాలున్నాయి. Law of attraction, visualization, affirmation, self talk. Law of attraction అంటే పాజిటివ్ ఆలోచనలతో మన జీవితంలోకి పాజిటివ్ సన్నివేశాల్ని ఆకర్షించడం. ఫ్రెండ్స్, మన ఆలోచనలకి శక్తి ఉంది. ఆ ఆలోచనలు పాజిటివ్ ఆలోచనలు ఉంటే పాజిటివ్ రిజల్ట్ని మనకిస్తుంది. నెగటివ్ ఆలోచనలు ఉంటే నెగటివ్ రిజల్ట్ మనకిస్తుంది. ఆలోచనలు చాలా ఇంపార్టెంట్. కానీ law of visualization, positive ఆలోచనలతో మన జీవితంలో ఇలా జరుగుతుందని ఆ అనుభూతిని ముందే ఊహించడం, ముందే జరుగుతుంది అనుకోవడం విజువలైజేషన్. దాన్ని నిర్మించుకోవడం, మన ఆలోచనల్లో మన ఊహలో మన దాన్ని నిర్మించుకోవడమే లా ఆఫ్ విజువలైజేషన్. ఎఫర్మేషన్, మనం ఏదైతే నమ్మకం ఉందో, ఏదైతే పాజిటివ్ ఆలోచనలు ఉందో అది జరుగుతూ ఉంది అని దాన్ని రిపీట్ చేయడం, మాటి మాటికి రిపీట్ చేయడం, దాన్ని ఊహించుకోవడం, దాన్ని రిపీట్ చేయడం, దాన్ని ఒక దగ్గర రాసుకోవడం ఎఫర్మేషన్. తర్వాత సెల్ఫ్ టాక్, మనతో మనం మాట్లాడుకోవడం, మనలో మనం ఆలోచించుకోవడం, మనల్లో మనం దాన్ని సాధిస్తామా లేదా అని ఎలాంటి డౌట్ లేకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడం సెల్ఫ్ టాక్. మేనిఫెస్టేషన్ వల్ల మన జీవితంలో మనం అనుకున్నది మనం సాధిస్తాం. చాలామంది మేనిఫెస్టేషన్ వల్ల ఉన్నత శిఖరాలకు ఎదిగారు. ఒక చిన్న స్టోరీ చెప్తాను friends. Abraham Lincoln, former American president. ఇతను చిన్నప్పుడు ఒక చెప్పులు కుట్టే వాళ్ళ ఇంట్లో పుట్టాడు. ఇతడు చాలా నిరుపేద కుటుంబంలో పుట్టాడు. ఇతడు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇతను సరిగ్గా వేసుకోవడానికి బట్టలు కూడా లేవు. అప్పుడు అతను తన గవర్నమెంట్ స్కూల్లో కూర్చున్న ఒక బల్ల మీద అతను PA అని దాన్ని గట్టిగా చెక్కుతున్నాడు. బల్ల పైన P and A బల్ల పైన చెక్కుతున్నాడు.
అయితే ఆ స్కూల్లో పనిచేస్తున్న టీచరు ఏంటి బాబు ఏం చెక్కుతున్నావు ఏంటది అని పిఏ అని అడిగింది. అయితే అప్పుడు ఆ చిన్న పిల్లవాడు, ఆ పిల్లవాడికి కనీసం వేసుకోవడానికి కూడా బట్టలు లేవు. కానీ ఆ అబ్బాయి నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవుతానని, పిఏ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అని చెప్పాడు. దాన్ని చూసి ఆ పిల్లవాడి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, టీచరు నవ్వారు. అంటే నువ్వు ఇంత నిరుపేద కుటుంబంలో ఉన్నావు, నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నావు, నీకు వేసుకోవడానికి బట్టలు కూడా సరిగా లేవు, నువ్వేంటి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఏంటి అని. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అతను పెరిగి పెద్దయిన తర్వాత అతను కౌన్సిల్ ఎలక్షన్లో ఓడిపోయినా సరే, ఎన్నో ఓటములు జీవితంలో చవిచూసినా సరే అతను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు. అబ్రహాం లింకన్ 1861లో యుఎస్ ప్రెసిడెంట్ అయ్యాడు. 1865 వరకు అమెరికన్ ప్రెసిడెంట్గా సర్వ్ చేశాడు. ఈ విధంగా మీరు ఏదైనా ఒకటి బలంగా కోరుకుంటే, దాన్ని మీరు ఊహించుకుంటే, దాన్ని మాటి మాటికి దాన్ని ఊహిస్తే, దాన్ని మాటి మాటికి అది జరుగుతుందని మీరు నమ్మితే ఏదైనా తప్పకుండా జరుగుతుంది. కావున ఫ్రెండ్స్, మేనిఫెస్టేషన్ అనేది ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. మేనిఫెస్టేషన్ అనేది మన గోల్స్ నెరవేరడానికి, మనం జీవితంలో ముందుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. మనం అనుకున్నది ఈరోజు కాకపోయినా రేపైనా మనం సాధిస్తాం. దానికోసం ఈ యూనివర్స్ మనకు ఆ బాట వేస్తుంది. ఏదైతే మనం ఆ ముందుకు వెళ్తున్నామో ఆ దారిని ఆ యూనివర్సే తీసుకొని వస్తుంది. కావున ఫ్రెండ్స్, ఏదైనా కోరుకుంటే బలంగా కోరుకోండి, బలంగా దాని మీద వర్కౌట్ చేయండి. ఇది ఇలా జరుగుతుంది అని నమ్మకాన్ని ఏర్పరచుకోండి. ఆ నమ్మకం ఒకరోజు రియాలిటీలోకి మారుతుంది. Thank you friends. Please like, share, subscribe.